ఓకే, మరి మన గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ చేస్తున్నటువంటి చాలా కార్యక్రమాలకి అటెండ్ అయినటువంటి మన సహోదరుడు గారిని మరి మన గ్రూప్ తరపున రెండు విషయాలు మాట్లాడుకుని కోరుతున్నాను.
అందరికీ నమస్తే అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం సఖినేటిపల్లి లంక గ్రామంలో ఉందండి. ఈరోజు ప్రత్యేకంగా మనం ఇక్కడ రావడానికి మార్గాని నీలిమ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుంది. ఈ విషయం అందరికీ తెలుసు. కానీ ఎక్కువ మొత్తంలో మన గల్ఫ్ సెట్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ వారు ఒక యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నారు. దాని వ్యవస్థాపకులు మన కట్టా భాస్కరరావు గారు, అలాగే అకౌంటెంట్గా గుబ్బల శ్రీనివాసరావు గారు నడిపిస్తున్నారు. అలాగే టీం మెంబర్స్ అందరూ ఉన్నారు. ప్రత్యేకంగా మన పాటి శివ శివకుమార్ గారు ఈ విషయాన్ని వాళ్ళకి తెలియజేసినప్పుడు వెంటనే రెస్పాండ్ అయ్యి ఈ మద్రాసులో ఏదైతే ఈ క్యాన్సర్కి సంబంధించి వైద్యం నిమిత్తం ఆమెకి ఆర్థికంగా సహాయం చేయాలని చెప్పడంతో ఈరోజు సమకూర్చడం చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే ఆ పెద్ద మొత్తంలో అమౌంట్ ఇవ్వడానికి ప్రజాప్రతినిధులు ఎంపీ గారు, అలాగే మినిస్టర్ గారు రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ సమస్య ఆర్థికంగా మనం ఎంత సహాయం చేసినా ప్రభుత్వ పరంగా ఎక్కువ మోతాదులో వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఆ పాప క్యూర్ అయ్యి మళ్ళీ మన మన మధ్య తిరుగుతుంది. ఖచ్చితంగా మన అందరం కూడా ప్రేయర్ చేద్దాం. అలాగే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారంతా కూడా మీకు తోచిన ఆర్థిక సహాయం వారి కుటుంబానికి ఇస్తే చాలా సంతోషం అండి. ఎందుకంటే ఈ సంస్థ చేస్తున్న సేవలు అమోఘం. ఎందుకంటే చూస్తే కట్టా శ్రీని గారిని చూస్తే సడన్గా ఆయన హైదరాబాద్లో కనపడతారు, మళ్ళీ చూస్తే గల్ఫ్ ప్రాంతంలో కనపడతారు. ఒక మంచి మంచి అవార్డ్స్ వచ్చాయండి. నిజంగా ఆ అవార్డ్స్ని చూస్తుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే అది సేవా దృక్పథం ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలరు. అంత అవార్డులు నేషనల్ అవార్డ్స్ కానీ ఏ అవార్డ్స్ అయినా వచ్చినా కూడా ఈ సేవా దృక్పథంతోనే వస్తాయి. నిజంగా ఆ టీమ్ మెంబర్స్ ఏదైతే ఉన్నారో నిజంగా కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, కేవలం మన ఉమ్మడి జిల్లా అనే కాకుండా ఎక్కడైనా ఏ సమస్య ఉన్నా కూడా వారు సహాయం చేస్తున్నారు. నిజంగా నేను చెప్తున్నాను, ఈరోజు ఆ సంస్థ ఇంకా ముందు ముందు ఇంకా మంచి అభివృద్ధిలోకి వెళ్ళి మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళి అసలు అంటే మాటల్లో చెప్పలేను. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి నిజంగా ఆ సంస్థకి. సో ఆ టీం మెంబర్స్ కూడా. సో ఇలాగే ఈ కార్యక్రమాలు ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. Thank you.
Sahadev గారు సోషల్ మీడియాలో నీలిమ గారి పరిస్థితిని బట్టి సోషల్ మీడియాలో కూడా కొంచెం బాగా స్ప్రెడ్ చేయమని ఆయన కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Sure sir.
Lakshmi.